Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే రోజు బ్రేక్ఫాస్ట్ కోసం అని వడలు ఇద్దాం అనుకున్నాను. సో అందుకనే నైట్ నానబెట్టి పిండి అయితే మార్నింగ్ ప్రిపేర్ చేశాను. లేచి మిక్సీ పట్టి దాంట్లో ఏమేమి వేయాలో అవన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెడితే వడలు చాలా బాగా వస్తాయి. ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా వాష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. టీ తాగి వడలు వేస్తూ పచ్చడి చేస్తాను అనమాట. మా హస్బెండ్ వచ్చి పిల్లల్ని రెడీ చేస్తున్నాడు. బయటకు వెళ్తున్నాం అనమాట ఈరోజు. సో అందుకని వాళ్ళు అలా అరుస్తున్నారు వాళ్ళు బయట. ఇప్పుడైతే వడలు వేస్తూ పచ్చడి చేస్తాను. ఇక బాబుకి కొంచెం ఉప్మా చేస్తాను. ఇక అందరం కలిసి తింటాం అనమాట. సో ఇప్పుడైతే వడలు స్టార్ట్ చేస్తాను. పక్కన వడలు అవుతుంటే ఇక్కడ పచ్చడి చేస్తాను. ఫస్ట్ అయితే టీ తాగుతాను. టీ తాగినాక చేస్తాను. వడలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను. చూడండి వడలు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ వచ్చిందనమాట. ఇక ఎలా వచ్చినా తినాలి కదా, సో అందుకనే వేసాను. ఇంకా ఇంత పిండి ఉంది, ఒక టూ టైమ్స్ వేస్తే అయిపోతుంది. కొంచెం పెద్ద దాంట్లో వేస్తే తొందరగా అవుతుందని పెద్ద కడాయి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ చేసేస్తా. ఇప్పుడైతే అయిపోయింది. ఇది లాస్ట్ అనమాట, ఇప్పుడే వేసాను. ఇప్పుడు బాబుకి స్నానం చేయాలన్నమాట. ఈ వేగేలోపు స్నానం అయిపోతుంది. బాబుకి ఓట్స్ కానీ నిన్ననే ఓట్స్ తినిపించినా కాబట్టి ఈరోజు కార్న్ఫ్లెక్స్ తినిపిస్తాను అనమాట. కార్న్ఫ్లెక్స్ పాలలో వేపించి తినిపించి వాడు కూడా తింటాడు కొంచెం కొంచెము. సో ఆడికైతే అది తినిపిస్తాం. ఇప్పుడైతే పిల్లలిద్దరికి తినిపిస్తున్నాను. బాబుకి ఉప్మా చేశాను, ఇంకా పాపకి వడ తినిపిస్తూ వెనక్కి కూడా తినిపించేస్తున్నాను. ఓం తింటున్నామా గున్నులు? ఇద్దరు టీవీలో మునిగిపోయారు. Close the door and go. Hello friends, morning మేము హడావిడిగా రెడీ అయ్యి బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. బయటికి వెళ్ళేసి వచ్చాము. ఎప్పుడు సా ఈవినింగ్ వచ్చామన్నమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని టీ తాగి ఇప్పుడైతే బాబుకి ఫుడ్ పెట్టాలి. బాబు కూడా పడుకున్నాడు, పడుకొని ఇప్పుడే లేచిందనమాట. వాడికైతే ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు రైస్ పెట్టాలి. బయట అయితే చాలా వర్షం పడుతుంది, చాలా అంటే చాలా వర్షం పడుతుంది. పాపని మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలిపెట్టేసి వచ్చినాం అనమాట. ప్రస్తుతానికి అయితే కాఫీ పెట్టుకున్నాను నేను. బాబుకి ఫుడ్ పెట్టాను. ఫుడ్ ఇంకా బాయిల్డ్ ఎగ్ వేసి తినిపిస్తాను అనమాట. మధ్యాహ్నం ఆకుకూర వేసి తినిపించాను. సో ఇప్పుడైతే టీ తా కాఫీ పెట్టుకున్నాను. చాలా హెడేక్ వస్తుందని మా హస్బెండ్ బయటకు వెళ్ళిండు. చాలా వర్షం వస్తుంది, అందుకే కాఫీ పెట్టుకున్నా హెడేక్ వల్ల. బాబుకి ఫుడ్ పెట్టేసి తినిపిస్తాను. బాబు అయితే టీవీ చూస్తుండు, పాప అయితే లేదు.
కాఫీ పెట్టుకున్నా. ఫుల్ అంటే ఫుల్ వర్షం బయట, సౌండ్ దద్దరిల్లుతుంది అసలు. మా ఆయన బయటకు వెళ్ళి ఎట్లా వస్తాడో ఏమో. ఇంకా బాబు చూడండి టీవీ చూస్తున్నాడు బాబు అయితే. వానికి ఫుడ్ తినిపించి ఇప్పుడైతే టీ తాగేస్తా. అయితే బాబుకి తినిపిస్తున్నాను, వాళ్ళ అక్క లేదనమాట, ఒక్కడే కూర్చొని టీవీ చూసుకుంటూ తింటున్నాడు. వాడికి తినిపించేసి మా హస్బెండ్ కూడా డిన్నర్ చేసి పడుకుంటాం అనమాట. సో ఈరోజు అయితే ఎక్కువ వ్లాగ్ షూట్ చేయలేదు, ఇంతే అనమాట. మమ్మ చెప్పు, మమ్మీ అమ్మ అమ్మ చెప్పమ్మా, అమ్మ గుణ గుణ అమ్మ చెప్పు, అమ్మ చెప్పు గుణ గుణ అక్కేదమ్మా, గుణ అక్కేది, గుణ గోయం ఏదమ్మా, అక్కే అక్కేది అక్క. నన్ను కొట్టకురా, భయం అవుతుందిరా నువ్వు మమ్మల్ని కొడుతుంటే. పప్ప ఎడుకున్నావు పప్ప, వేరిస్ పప్ప? పాపం వాడు ఒక్కడే అయిపోయాడు, వాడికి బోర్ కొడుతుంది. తిన్నాడు, ఆడుకుంటున్నాడు ఇప్పుడు మంచిగా. గుణ బాయ్ చెప్పుదా, బాయ్ ఆయ్తారు, bye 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 bye. పాప పాప చెప్పు, పాప పాప ఏది నీదా ఏది దా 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 చెప్పు, దా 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 అక్క అన్న చెప్పు, అన్న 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 తాత అమ్మ పప్ప ఇవన్నీ వర్డ్స్ యూజ్ చేస్తాడు, మంచిగా చెప్తాడు. అమ్మో ఏ దెబ్బలను, ఏ దెబ్బలను, ఏ అను, ఏ చెప్పు, నో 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 చెప్పు. గును చెప్పు. అమ్మ కొట్టుకురా అమ్మా, అగో కొట్టడం మాత్రం మస్తు కొడుతుండు అసలు, మమ్మల్ని టార్చర్ చేస్తుండు. మా ఆయన కూడా భయపడుతుండు వాడు కొడతాడమ్మని, పడుకున్నప్పుడు చూడని చెప్పి చెప్తుండు అనమాట. అమ్మ ప్లీజ్ వద్దురా వద్దురా, వాళ్ళ అక్క లేదు గుణ కొడతారా నేను, అమ్మ నిజంగానే పట్టేసుకోండు. ప్లీజ్ నన్ను దండం పెడతారా అబ్బా ప్లీజ్. అడిగి మరి పీకించుకున్నట్లుంది వాడితోటి. బాయ్ బాయ్. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. ఇంకా మేమైతే డిన్నర్ చేసి పడుకోవాలి, ఇంతే. ఈ రోజుకైతే హెడ్ఏక్ వస్తుంది కదా, తొందరగా పడుకుంటా ఈరోజు. Bye, thank you, thank you for watching my video. Bye, tata, subscribe.